హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు మంచి రెసిపీ అండి. సంవత్సరంలో కొన్ని నెలలే దొరికే చింత చిగురుతో మంచి రెసిపీ అండి. దీంట్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుందన్నమాట. ఇలా లేతగా ఉండే చిగురైతే భలే రుచిగా ఉంటుందండి. చింత చిగురంతా ఇలా ఒక్కసారి కడిగేసుకుని తడంతా పోయేలాగా ఆరబెట్టేసుకుని ముదురాకైతే ఈనెలు తీసుకోవాలండి. లేత చిగురైతే ఇట్లా వేసేసుకోవచ్చు అనమాట. పప్పులోకి ఏమేం కావాలో చూద్దాం. కందిపప్పు, ఉప్పు, కారం, పోపు దినుసులు, ఆయిల్, ఇంగువ, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పసుపు. ఇంతేనండి. పప్పు కుక్కర్లో వేసేసుకుని ఒక్కసారి కడిగి ఫ్రెష్ వాటర్ పోసేసుకుని కొంచెం పసుపు వేసుకుని పప్పు ఒక్క ఉడుకొచ్చాక చింత చిగురు వేసుకోండి. అప్పుడైతేనే పప్పు బాగా ఉడుకుతుందనమాట. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి 3 విజిల్స్ రానిచ్చేయండి. మనకి పప్పు చక్కగా ఇలా ఉడికిపోతుందన్నమాట. ఒకసారి మొత్తం ఇలా కలిపేశాక రుచికి తగినంత ఉప్పు, కారం కూడా వేసేసుకుని పప్పు 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఈలోపు పోపుకి రెడీ చేసేసుకుందాం. ఆయిల్ వేసి పోపు దినుసులు కూడా వేసి ఇంగువ మాత్రం మరి కాస్త వేసుకోండి. చివరిగా వెల్లుల్లిపాయలు కూడా వేసి ఫ్రై అయ్యాక పోపంతా పప్పులో వేసేసుకుని 2 నిమిషాలు పప్పుని ఉడకనిచ్చేయండి. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకోండి. ఎంతో రుచికరమైన చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా భలే రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో చింతచిగురు పప్పు వేసుకుని నెయ్యి వేసుకు తింటే అద్భుతంగా ఉంటుందండి. మీకు నచ్చిందా నా రెసిపీ? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.